Hello everyone, welcome to my YouTube channel. ఈరోజు వచ్చేసి 38వ రోజు బిగ్ బాస్ హౌస్లో ఏం జరిగిందో రివ్యూ అయితే చెప్పుకుందాము. స్టార్టింగ్ వచ్చేసి 38వ రోజు 10 గంటల 45 నిమిషాలకి మీటింగ్ జరుగుతూ ఉంది. లోపల డిస్కషన్ జరుగుతూ ఉంది మాధురి గారికి ఇంకా రితు గారికి. ఏంటి అంటే నైట్ లైట్స్ ఆఫ్ చేసిన తర్వాత నిద్రపోవాలి, డిస్కషన్స్ పెట్టుకోవడానికి కాదు అని అయితే మాట్లాడుకుంటా ఉన్నారు. మా ఇష్టం, మేము నిద్రపోకుండా మాట్లాడుకుంటాము, మీకేం డిస్టర్బ్ అయిందంటే మాకు నిద్ర డిస్టర్బ్ అయింది, అందుకనే మేము మాట్లాడుతున్నాము, ఏదైనా ఉంటే బయటికి వెళ్ళి మాట్లాడుకోండి అంటే దానికోసము రితు మాధురి గారు వచ్చేసి కొంచెం గట్టిగానే మాట్లాడుకున్నారు. ప్రతి దానికి గొడవ పడ్డానికి గొడవ పడ్డానికి అని మాధురి గారు అంటున్నారు కదా, ఫస్ట్ ఆమె గొడవ పడుతున్నారు, మళ్ళీ గొడవ పడ్డానికి మాట్లాడుతున్నారు, గొడవ పడ్డానికి మాట్లాడుతున్నారు అంటున్నారు. రితు గారికి మాధురి గారికి కొంచెం రేజ్ అయిపోయింది అనమాట. మీకు హెల్త్, నాకు హెల్త్ ఇష్యూ ఉంది, అందుకని నేను పడుకోవాలంటే పడుకోండి, మీరు ఎవరు వస్తున్నారంటే మీరు డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు, ఎలా పడుకోవాలి అంటే గట్టి గట్టిగా మాట్లాడుకున్నారు. ఎందుకు అలా అంత గట్టిగా అరుస్తున్నారు, ఇప్పుడు ఆరోగ్యం దెబ్బతిన్నది, ఇంత గట్టిగా అరవకండి అంటే అవును దెబ్బతింటుంది అంటే ఆరోగ్యం దెబ్బతింటుంది, అరవకండి అరవకండి అని రితు గారు అయితే అంటా ఉన్నారు ఒక పక్క వచ్చేసి. అయినా మాధురి గారు కొంచెం గట్టిగానే మాట్లాడుతూ ఉన్నారు. పక్కన ఉండే వాళ్ళందరూ చూస్తూ ఉన్నారు. రితు గారు ఉండేసి ఎందుకు అలా అరుస్తున్నారు, ఎందుకు అలా అరుస్తున్నారు అని చిన్నగా అడుగుతా ఉంటే అవును ప్రాబ్లం ఉంది, నాకు బీపీ ఉందంటే టాబ్లెట్ వేసుకోండి అని రితు గారు అంటున్నారు. అవును నాకు బీపీ ఉంది అంటే అరవకండి అంటే అరుస్తానే ఉన్నారు. ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు మాధురి గారు వచ్చేసి సడన్గా ఏ నువ్వు నోరు మూసుకొనింది, ఏ ఏంటి ఏ ఎందుకంటావు ఏ అనేసి అని రితు గారు అయితే వాయిస్ రేజ్ చేశారు. తర్వాత దివ్య గారు వచ్చేసి ఇలా అరుసుకోకండి, ఏదైనా ఉంటే కెప్టెన్తో మాట్లాడండి అని చెప్తా ఉంటే ఇక గౌరవ్ ఉండేసి అవును ఏదైనా ఉంటే కెప్టెన్తో మాట్లాడాలి, ఇది కరెక్ట్ అని చెప్తున్నారు. కెప్టెన్ వచ్చేసి అక్కడ నిలబడుకొని ఉన్నాడు కళ్యాణ్ వచ్చేసి. ఇంకా మాధురి రిత్తు వచ్చేసి గొడవ పడేటప్పుడు కళ్యాణ్ తింటున్నట్టున్నాడు, వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చి నిలబడుకున్నాడు. అప్పుడు వచ్చేసి దివ్య ఆ పక్క నుండి ఏదన్నా విషయం ఉంటే కెప్టెన్కి చెప్పాలి, కెప్టెన్కి చెప్తే గొడవ జరగకుండా ఉంటుంది కదా అనేసి అంటూ ఉంటే మాధురి గారు ఉండేసి కెప్టెనే దూరేసి గుసగుసలాడుతూ ఉంటే కెప్టెన్తో ఏం చెప్తాం, ముందు కెప్టెన్ బాగుండాలి కదా అనేసి అంటా ఉంది. తర్వాత కెప్టెన్ వచ్చేసి ఏం చెప్తున్నాడంటే కళ్యాణ్ ఏదైనా నేను మాట్లాడుకోవద్దు అని చెప్పట్లేదు, బెడ్రూమ్లో మాట్లాడుకోండి కానీ చిన్నగా మాట్లాడుకోండి, ఎదుటి వారికి ఇబ్బంది కలగకుండా, లేదు ఎక్కువ మాట్లాడుకోవాలనుకున్నప్పుడు బయటికి వెళ్ళి మాట్లాడుకోండి అని చెప్తా ఉంటే ఇంకా హౌస్ మేట్స్ అందరూ అవును లేండి అది సరే అని చెప్పి అందరు కామ్ అయిపోయారు. ఇంకా రాము ఉండేసి పక్కన ఏమంటున్నారంటే గమ్మున ఉండొచ్చు కదా, ఉండకుండా నాకు రాగానే మాధురి గారు చెప్పారు కొంచెం నాకు డిస్టర్బెన్స్గా ఉంది బయటికి వెళ్ళి మాట్లాడుకోండి అంటే నేను కూడా బయటికి వెళ్ళేసి మాట్లాడుకున్నాము, ఆయేషా పక్కన కూర్చోండి, ఆయేషా నేను కలిసి బయటికి వెళ్ళి మాట్లాడుకుంటా ఉన్నాము అని చెప్తా ఉన్నారు. అప్పుడు దివ్య వచ్చేసి ఏంటి రాము నువ్వు బయటికి వెళ్ళి మాట్లాడావు, బయటనే అదే మాట్లాడావు అని చెప్పేసి చెప్తున్నావు, నువ్వు గొప్ప అనిపించుకోవాలనా, మేమందరం మాట్లాడాము, మేము చెడ్డవాళ్ళం అన్నట్ట, ఇంకా అయిపోయింది కదా మ్యాటరు, మళ్ళీ నువ్వు దాన్ని ఎందుకు ఎత్తుతున్నావు, నువ్వు మంచోడు రాము అనేసి అయితే దివ్య అనింది. ఇంకా దాని గురించి అయితే కొంచెం మాట్లాడుకున్నారు, అందరితో క్లోజ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి బెజర్ మోగింది, ఫుడ్ అయితే వచ్చింది రమ్యకి సుమన్కి. తర్వాత ఫుడ్ అంతా బయట అయితే అరేంజ్ చేశారు. ఇంకా అందరూ వెళ్ళేసి ఇంకా సుమన్ని రమ్యని అక్కడైతే వదిలేసి వచ్చారు. వాళ్ళైతే కూర్చొని తింటా ఉన్నారు. బయట వచ్చేసి వీళ్ళందరూ కూర్చొని తింటా ఉంటే లోపల వచ్చేసి ఆయేషా ఇంకా పవన్ కిచెన్లో క్లీన్ చేస్తూ ఉన్నారు డిష్ వాషెస్. భరణి గారు వెళ్ళేసి, ఆయేషా నువ్వంటే నాకు ఏదో ఒక గౌరవం ఉండింది, నువ్వు ఏదైనా థింక్ చేసి మాట్లాడతావు, ఆలోచించితే కానీ ఏదైనా విషయం గురించి మాట్లాడవు, అపారమైన నమ్మకం ఉండింది, కానీ నువ్వేంటి అక్కడ జరిగింది ఇద్దరు గురించి కదా, నువ్వు మధ్యలో ఎందుకు దూరావు అనేది అడుగుతా ఉన్నారు భరణి గారు. ఇంకా భరణి గారు అయితే వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పవను ఆయేషా అయితే ఉన్నారు కదా, పవన్ వచ్చేసి నిన్న జరిగిన డిష్ వాష్ క్లీన్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. అది పిండిది జరిగింది కదా మ్యాటర్, దాని గురించి. అది వినకుండా నాకు అర్థమైంది నువ్వు ఎవరి గురించి చెప్తున్నావు అంటే ఇంకా వదిలేసే పవన్, ఇంకా వదిలేసే పవన్ అయితే అంటా ఉంది ఆయేషా వచ్చేసి. అమ్మాయికి అర్థమైపోయింది అనమాట రితు గురించి చెప్తున్నాడు అనేసి. తర్వాత రాము లోపలికి వచ్చాడు. లోపల వచ్చేసి భరణి ఇంకా దివ్య మాట్లాడుకుంటా ఉంటే భరణి గారితో దివ్య కన్వర్జేషన్ అనమాట. నేను మీ గురించి అలా అనుకోవట్లేదు ఏందో చెప్తా ఉండింది. అంతలోపే రాము గారు వచ్చారు. రాము గారు వచ్చిన పాటి మీరు అక్కడ మాట్లాడకుండా ఉండాల్సిందంటే నేను అక్కడ చెప్తా ఉన్నాను అంతేను అని రాము గారు అయితే అంటూ ఉన్నారు. వాళ్ళిద్దరు డిస్కషన్ అయితే జరుగుతూ ఉండింది. బయట వచ్చేసి తినేవాళ్ళు తింటూ ఉన్నారు. ఎవరు లేరు తినేవాళ్ళంటే సుమను ఇంకా రమ్య తింటా ఉన్నారు. తినిపిస్తా కూర్చున్నారనమాట. సంజనా గారు తినలేదనమాట, తింటారేమో అనుకున్నాము కానీ సంజనా గారు అయితే ఏం తినలేదు, రమ్యకే తినిపిస్తా కూర్చున్నారు. తర్వాత బయట డిస్కషన్ వచ్చేసి దివ్యకి ఇంకా కెప్టెన్ కళ్యాణ్కి అయితే జరుగుతూ ఉండింది. కళ్యాణ్ దివ్య కూర్చొని మాట్లాడుకుంటున్నారు ఒక చోట. కెప్టెన్ కళ్యాణ్ వచ్చేసి ఏమంటున్నాడంటే దివ్యతో, నేను ముందు నుంచి అనుకుంటున్నాను ఫుడ్కి సంబంధించిన దాంట్లో నిన్ను ఇంకా మాధురి గారిని ఇన్వాల్వ్ చేయకూడదని అనుకున్నాను, కానీ అలా అది జరిగిపోయింది అనేసి అయితే చెప్తా ఉన్నారు. ఆశకు పోయేసి రమ్య చాలా ఐటమ్స్ చెప్పింది కదా తినడానికి, కానీ అన్నీ తినలేకపోయారనమాట. కావాల్సినంత తినగలుగుతాం కానీ మనకు ఉంది కదా అని చెప్పేసి ఎక్కువ తినలేము కదా. అమ్మాయికి వామిటింగ్ కూడా వచ్చేసింది. ఇంకా వామిటింగ్ చేసుకొని వచ్చేసి మళ్ళీ కూర్చుందనమాట, కొంచెం ఖాళీ అయింది తింటానులే అని చెప్పేసి. అందులో బిగ్ బాస్ వచ్చేసి రమ్య నీకు అవసరమైనంత వరకే తిను, ఎక్కువేం తినొద్దని చెప్పాడు. ఈ మాట ముందే చెప్పొచ్చు కదా బిగ్ బాస్ అనేసి ఇంకా అమ్మాయి తినలేదనమాట. నువ్వు తిన్న వరకు తినేసి మిగతాదంతా స్టోర్ రూమ్లో పెట్టేసి అని చెప్పాడు. ఇంకా స్టోర్ రూమ్లోకి వెళ్ళి తీసుకొని పెట్టారు. తర్వాత భరణి గారు వచ్చేసి సుమన్ అడుగుతున్నారు ఏమైందంటే, మీకు కావాల్సినంతే తినండి, ఎక్కువేమొద్దు, తిన్న కాడికి తినేసి మిగతాది స్టోర్ రూమ్లో పెట్టేసేయండి అన్నారు అనేది చెప్తా ఉన్నారు. ఇంకా అమ్మాయి కెమెరా ముందుకు వెళ్ళి సారీ బిగ్ బాస్, నాకు ఎంత అవసరం అంతే చెప్తాను, ఆశకపోయాను కానీ తినలేకపోయాను అని అయితే చెప్తా ఉంది. తర్వాత ఇమాన్యులు ఇంకా సాయి ఒక చోట అయితే సాయి అయితే ఒక చోట కూర్చొని ఉన్నారు. వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటా ఉన్నారు మాధురి గారి గురించి అయితే. సాయి ఇమాన్యులు ఏం మాట్లాడుకుంటున్నారంటే మాధురి గారి గురించి ఆమె రావడమే ఒక బాంబులాగా అయితే వచ్చింది, అందరి మీద ఫైర్తో వచ్చింది, అందరితో గొడవ పడాలనే వచ్చేసింది అని చెప్పేసి అయితే మాట్లాడుకుంటా ఉన్నారు. ఇంకా వాళ్ళు వచ్చేసి మాధురి గారి గురించి ఫ్లైట్ టేకాఫ్ అయితే క్లాష్ అయిపోయినట్టేను, అది ఎక్కడా ల్యాండింగ్ లేదు ఏం లేదని చెప్పేసి ఆమె గురించి అయితే మాట్లాడుకుంటా ఉన్నారు. ఆమె కొంచెం నోరు ఎక్కువనే చెప్పచ్చు, ఏదైనా కూడా కొట్లాడే విధంగానే మాట్లాడుతున్నారు కానీ కూల్గా ఏది కూడా మాట్లాడటం లేదు. మీకేమనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి.
తర్వాత ఇంకా రాము భరణి గారు వచ్చేసి లోపల మాట్లాడుకుంటున్నారు. ఆమెకి నీ సపోర్ట్ ఏం అవసరం లేదు, ఇండివిజువల్ గేమ్స్లో నీ గేమ్ నువ్వు ఆడుకో, ఈవెన్ మా your game వాళ్ళు ఆడుకుంటేనే బాగుంటుంది అని అయితే చెప్తున్నారు. ఈ రాము గారు కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చినప్పటి నుంచి వాళ్ళతోనే ఎక్కువ క్లోజ్గా ఉంటున్నారు, హౌస్ మేట్స్తో ముందున్న వాళ్ళతో కాకుండా. మీరు గమనించినట్లయితే ఎక్కువ ఆయేషాతో ఇంకా నిఖిల్తో సాయితోనే ఎక్కువ క్లోజ్గా మూవ్ అవుతున్నట్లు తిరుగుతున్నట్లు అనిపిస్తూ ఉంది. ఇంకా అందరూ వచ్చేసి కిచెన్లో ఉన్నారు. మాధురి గారు, భరణి గారు, ఇంకా కళ్యాణు, పవను, నిఖిలు, సుమను, తనూజ, ఇమానిల్ వచ్చేసి ఏం మాట్లాడుకుంటున్నారంటే, ఇమానిల్ అంటున్నాడు తనూజ చపాతీ అయితే రోల్ చేస్తూ ఉంటే ఆర్గ్యుమెంట్ అనేది చపాతీ లాంటిది, సాగదీసే కొద్దీ సాగుతుంది అని అయితే చెప్తున్నాడు. అంటే ఆ పక్కనే మాధురి గారు కూడా ఉన్నారు కదా, ఇంకా ఆమెకు తగిలినట్టుంది ఇది, కానీ ఏం రియాక్ట్ అయితే అవ్వలేదు. ఆమె కదా ఏదైనా ఒక మ్యాటర్ జరిగిందంటే దాన్ని సాగదీస్తూనే వెళ్తుంది, మాట్లాడుతూనే ఉంటుంది అనేసి దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ఇమాన్యులు. తనుజ వచ్చేసి నవ్వుతూ అనింది, ఏమనలేదు ఆమె కూడా. ఆ బెడ్రూమ్లో వచ్చేసి ఇంకా భరణి గారు దివ్య గారు అయితే మాట్లాడుకుంటా ఉన్నారు. ఏంటి అంటే, నేను రితుని నామినేట్ చేసిన తర్వాత, రితు నన్ను నామినేట్ చేసిన తర్వాత నువ్వు వచ్చేసి ఎక్కువ క్లోజ్ అయిపోయావు రితుతో అని అయితే చెప్తా ఉంది. ఈ విషయం నేను అడిగేంత వరకు మీరు చెప్పరా, ముందు చెప్పాలి కదా ఇదంతా అని కూడా అని అయితే అంటా ఉన్నారు. దాని గురించి అయితే ఇద్దరు మాట్లాడుకున్నారు. నాకు ఫస్ట్ ఈ హౌస్లో ఎవరన్నా ప్రయారిటీ అంటే అది మీరేను అని చెప్పేసి అయితే దివ్య అంటుంది. దాని గురించి అయితే ఇద్దరు మాట్లాడుకొని కొంచెం ఎమోషనల్ అయిపోయారు. ఫస్ట్ దివ్య వచ్చేసి ఏడ్ చేసింది అనమాట. అని నేను మీరే అనుకున్నాను, మీరే ఇలా మాట్లాడుతున్నారు ఏంటి, ఏదైనా ఉంటే డైరెక్ట్గా చెప్పేసేయండి అని అయితే అంటుంది. తర్వాత కొద్దిసేపు ఉన్న తర్వాత అయితే భరణి గారు కూడా ఏడ్చారనమాట. మీరు ఏడవకండి, మీరు ఏడిస్తే నేను చూడలేను అని దివ్య అయితే దగ్గరికి వెళ్ళేసి అంటా ఉన్నారు. తర్వాత వచ్చేసి నెక్స్ట్ బెల్ అయితే వచ్చింది. వీళ్ళకి సుమన్ గారికి రమ్య గారికి చికెన్ ప్రాన్స్ అయితే వచ్చాయంట, బిర్యానీ. అందరూ వెళ్ళేసి చూస్తూ ఉన్నారు. తినేదానికైతే ఏం లేదు కాబట్టి ఇంకా వాళ్ళైతే తింటా ఉన్నారు. ఇంకా భరణి గారు దివ్య అయితే మాట్లాడుకుంటా ఉంటే నిఖిల్ వెళ్ళేసి భరణి గారిని హక్ చేసుకొని ఏదో మాట్లాడుతున్నారు. ఇంకా వీళ్ళు బిర్యానీ వచ్చింది కాబట్టి అందరూ అయితే బయటకు వెళ్ళిపోయారు. కళ్యాణ్ అయితే అన్ని పెట్టుకొని ఉన్నాడు. రమ్య సుమన్ వచ్చేంత వరకు ఎవరు టచ్ చేయకుండా చూసుకునేదానికి. ఇమాన్యుల్ పక్కన కూర్చొని చాలా ఫీల్ అయిపోతున్నాడు అనమాట. ఏంటి బిగ్ బాస్, సుమనే మీ పెద్ద కొడుకా, నేను మీ కొడుకుని కాదా, నేనేమన్నా చెట్లలో దొరికానా, నాకు లేదా, నాకు పంపించండి, కనీసం చికెన్ అన్న పంపించండి బిగ్ బాస్ అని అయితే అంటా ఉన్నాడు. ఇమాన్యుల్ వచ్చేసి రమ్య పక్కన కూర్చొని అయితే నవ్వుతా ఉంది. కనీసము భంగపడుకునే ఛాన్స్ అన్న ఇవ్వండి బిగ్ బాస్, ఎలాగోలా వాళ్ళని భంగపడుకొని కనీసం కొంచెమన్నా తీసుకొని తింటాం బిగ్ బాస్ అనేది ఇమాన్యుల్ చాలా ఫీల్ అయిపోతున్నాడు అనమాట ఫుడ్ కోసము. ఇదంతా అయిపోయిన తర్వాత కెప్టెన్సీ టాస్క్ గురించి అయితే ఫస్ట్ గేమ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అందరు కూర్చొని ఉన్నారు. బిగ్ బాస్ వాయిస్ అయితే వచ్చింది. కెప్టెన్సీ టాస్క్ అయితే జరుగుతుంది. 5 స్టంప్స్ నుంచి 5 మెంబర్స్, అంటే నిఖిల్ కాకుండా నిఖిల్ ఏంటంటే డైరెక్ట్ కంటెండర్ అయ్యే అవకాశం ఉంది కదా, పవర్ అయితే ఇచ్చారు కదా స్టార్టింగ్ వచ్చినప్పుడు. సో ఆయన కాకుండా మిగతా 5 మెంబర్స్, ఇంకా ముందు ఉన్న వాళ్ళలో ఒక 5 మెంబర్స్ అయితే ఎంచుకోండి. 5 స్టోమ్స్కే ఇచ్చారు ఛాన్సు, ఒక 5 మెంబర్స్ ఎంచుకోండి, మీకైతే గేమ్ ఉంటుందనేసి. ఇంకా 5 స్టోమ్స్ బయటకు వెళ్ళేసి మాట్లాడుకుంటున్నారు ఎవరిని తీసుకోవాలి ఏంటి అనేసి. వీళ్ళ స్ట్రాటజీ ఏంటంటే అందరినీ స్ట్రాంగెస్ట్ ప్లేయర్ని తీసుకున్నామంటే మనం ఇబ్బంది అయిపోతాము, వీక్గా ఉన్న వాళ్ళని ఎంచుకున్నామంటే మనం గెలవచ్చు, మనలోనే ఒకరైతే కెప్టెన్ ఉండొచ్చు అయితే అనుకుంటున్నారు వాళ్ళు. ఇంకా బయటకు వెళ్ళేసి ఒక 5 మెంబర్స్ ఇంకా బయటకు వెళ్ళేసి ఒక 5 మెంబర్స్ పేర్లు అయితే వాళ్ళు అనుకుంటున్నారు. ఇంకా వాళ్ళు బయట డిస్కషన్ చేసుకొని అయితే వచ్చేసారు. లోపలికి వచ్చిన పాటు బిగ్ బాస్ మీరు ఎవరిని ఎంచుకుంటున్నారో చెప్పండి అంటే మాధురి గారు వచ్చేసి సంజన, తనూజ, సుమన్, భరణి, దివ్యాని ఎంచుకుంటున్నాం బిగ్ బాస్ అని అయితే అన్నారు. 5 మెంబర్స్ని ఎంచుకున్నారు. తర్వాత ఆయేషాని రితు భంగపడుకుంటుంది అనమాట. నేను కూడా ఆడతాను ఈ గేమ్లో, నన్ను ఎంచుకోండి అనేసి అంటా ఉంటే, లేదు అయిపోయింది ఎంచుకోవడము, ఇంకా కుదరదు అనేసి అంటా ఉంటే వాళ్ళిద్దరికీ చిన్న క్లాష్ జరిగిందనమాట. రితు తర్వాత ఏడ్చింది కూడా. తర్వాత స్టార్ట్ అయిపోయింది. ఫ్రెండ్ ఫ్రెండే గేమ్ గేమే అన్నట్టయితే ఆయేషా అయితే మాట్లాడినట్టుంది. ఇంకా అందుకనేసి రితు కూడా ఏడ్చేసింది. తర్వాత గేమ్ అయితే స్టార్ట్ అయిపోయింది. టాస్క్ స్టార్ట్ అయిన తర్వాత ఎలా ఆడాలి ఏంటి అనే దాని గురించి అయితే బిగ్ బాస్ అయితే చెప్పారు. ఆపోజిట్గా 5 మెంబర్స్ ఇటు సైడు, 5 మెంబర్స్ అటు సైడ్ నిలబడుకుంటే ఒక బాస్కెట్ లాగా అయితే ఉంటుంది బ్యాక్ సైడు. అండ్ మధ్యలో లైన్ లాగా గీసేసి ఒక పెద్ద బాల్ పెట్టారు. ఆ బాల్ని ఎవరైతే పట్టుకొని ఫస్ట్ బాస్కెట్లో తీసుకొని వెళ్తారు ఆపోజిట్ టీము, వాళ్ళు విన్ అయినట్టు, ఒకరిని ఎలిమినేట్ చేయొచ్చు అన్నట్టు అయితే చెప్పారు. ఇటు సైడ్ కొంచెం స్ట్రాంగెస్ట్ ప్లేయర్స్ అని చెప్పొచ్చు. వైల్డ్ కార్డ్స్ అందరూ కూడా లావుగా ఉన్నారు, ప్లస్ ఆడగలిగే వాళ్ళే. తర్వాత ఇటు సైడ్ వచ్చేసి ముగ్గురే లేడీస్ ఉన్నారు, ముగ్గురు లేడీస్ ఉన్నారు. తర్వాత ఇద్దరు జెంట్స్ అయితే ఉన్నారు. ఇద్దరు జెంట్స్లో భరణి గారు, సుమన్ గారు, ఇంకా కళ్యాణ్ కానీ లేకపోతే ఇమాన్యుల్ కానీ వీళ్ళు ఉంటే కొంచెం స్ట్రాంగెస్ట్ ప్లేయర్స్గా ఉండేదేమో, కానీ స్ట్రాంగెస్ట్ ప్లేయర్స్ లాగా లేరు అనిపించింది నాకైతే. ఫస్ట్ బజర్ అయితే మోగింది. బాల్ కోసం అయితే రెండు టీమ్స్లో అయితే కొట్లాడుకుంటున్నారు బాగానే. బాల్ అయితే తీసి పట్టుకున్నారు, అందరు కలిసి బాల్ పట్టుకున్నారు. రావడం రావడం ఏమైందంటే ఇప్పుడు ముందున్న వాళ్ళ దగ్గరికి వచ్చేసారు 5 స్టోమ్స్. రావడం రావడం ఇలా రావడంతో వాళ్ళకి కొంచెం దగ్గర అయిపోయింది అనమాట బాస్కెట్లో అదే బాల్ వేయడానికి. ఫస్ట్ బాల్ అయితే పట్టుకున్నారు. ఈ బాల్ పట్టుకోవడంలో అమ్మాయి రమ్య కొంచెం కింద పడిపోయింది అనమాట. కొంచెం ఇక్కడ ఏదో తగిలినట్టుంది. సో కొంచెం సేపు అయితే పాస్ చేశారు గేము. పాస్ చేసిన తర్వాత మళ్ళీ అయితే స్టార్ట్ చేశారు. తనుజ వచ్చేసి బాల్ పట్టుకొని ఉండింది. బాల్ తీసుకొని మళ్ళీ నిఖిల్ని సంచాలకుగా పెట్టారనమాట. నిఖిల్ ఫస్ట్ కెప్టెన్సీ కంటైన్ చేయొచ్చు, మీరు సంచాలకుగా ఉండమని చెప్పినప్పుడు ఇంకా నిఖిలే సంచాలక్ అనమాట. ముందు నుంచి ఉన్న వాళ్ళు హౌస్ మేట్స్ అందరూ కూర్చొని చూస్తూ ఉన్నారు గేము. ఇంకా బాల్ సెకండ్ టైం మళ్ళీ స్టార్ట్ బజార్ మోగిన పాటే బాల్ తీసుకునేందుకు అందరూ ప్రయత్నించారు. బాల్ సుమన్ శెట్టి గారి చేతిలోంచి లాక్కొని గౌరవ్ గుప్తా గారు పెట్టడం వల్ల ఒక పాయింట్ అయితే 5 స్టోమ్స్కి వచ్చింది. ఇంకా ఒకరిని ఎలిమినేట్ చేయొచ్చు అన్నప్పుడు వెంటనే భరణి గారి పేరు అయితే చెప్పారు మాధురి గారు. అంటే భరణి గారు ఎలిమినేట్ అనమాట. వీళ్ళు అందరు లేడీస్ అన్నా కానీ 5 స్టోన్స్ వారు కొంచెం స్ట్రాంగ్గా ఉన్నారు. రావడం రావడమే భరణి గారి మీద అటాక్ చేశారనమాట. బాల్ అనేది పట్టుకోకుండా ఆయన అటాక్ చేశారు. ఇంకా మిగతా ఉన్న వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి మింగ్స్లో. ఇంకా వీళ్ళలో చూసుకున్నప్పుడు గౌరవ్ గుప్తా కూడా కొంచెం స్ట్రాంగెస్ట్ ప్లేయరే, సాయి కానివ్వండి. గౌరవ్ గుప్తా వచ్చేసి అందరినీ దొబ్బేస్తున్నాడు అనమాట, అంత బాగా ఆడుతున్నాడు గేమ్ వచ్చేసి. తర్వాత సెకండ్ టైం బజార్ మోగినప్పుడైతే సేమ్ అలానే లాక్కుంటా ఉన్నారు. తనుజ దగ్గర తనుజ కొంచెం డిఫెండ్ చేస్తూ ఉంటే గౌరవ్ గుప్తా కొంచెం ఇలా లాగినట్టు అన్నాడంట. మీరు అలా చేయకూడదు అంటా ఉంటే నేనేం నిన్ను పుష్ చేయలేదు, కావాలని బాల్ తీసుకునే దాంట్లో తగిలిందనేసి కొంచెం సేపు మాట్లాడుకున్నారు. సంచాలకు కూడా దొబ్బలేదు కావాలని, అది జస్ట్ బాల్ తీసుకోవడంలో జరిగింది, దాన్ని అయితే మేము కన్సిడర్ చేయమని చెప్పేసి బాల్ అయితే గౌరవ్ గుప్తా పెట్టేశారు ఫస్ట్. సో ఎలిమినేషన్ మళ్ళీ మళ్ళీ ఒకరు ఎలిమినేట్ వీళ్ళే చేయొచ్చు 5 స్టోమ్స్. దివ్యాని అయితే సెకండ్ టైము ఎలిమినేట్ చేశారు వీళ్ళు. ఇంకా థర్డ్ కూడా సేమ్ అంతే, సాయి చేతుల్లోంచి లాక్కొని గౌరవ్ పెట్టేశారు. తర్వాత సంజనా గారిని అయితే ఎలిమినేట్ చేసేసారు. ఇంకా లాస్ట్కి తనుజ, సుమన్ గారు అయితే ఉన్నారు. ఇంకా అటు సైడ్ 5 మెంబర్స్ అలానే ఉన్నారు, ఇటు సైడ్ మాత్రమే తగ్గిపోయారు. 5 స్టోమ్స్ 5 మెంబర్స్ అట్లానే ఉన్నారు. తర్వాత ఫోర్త్ టైం బజర్ మోగినప్పుడు సాయి ఇంకా బాల్ పెట్టేశాడు. ఇంకా వీళ్ళిద్దరే ఉన్నారు కాబట్టి వీక్గానే ఉంటుంది ఆబ్వియస్గా చెప్పాలంటే. వాళ్ళు 5 మెంబర్స్ ఎక్కడ, 2 మెంబర్స్ ఎక్కడ. ఇంకా సాయి బాల్ పెట్టేయడంతో ఇంకా తనుజాని కూడా ఎలిమినేట్ చేసేసారు. తనుజ ఎలిమినేట్ అయిపోయిన తర్వాత సుమన్ ఒక్కరే ఉన్నారు. ఇంకా అంతలోపు గేమ్ కూడా ఎండ్ అయిపోయింది. బిగ్ బాస్ వచ్చేసి ఇంతటితో ఈ గేమ్ అయితే ఎండ్ అయిపోయింది, తర్వాత అది తర్వాత చెప్తానని చెప్పేసారు. తర్వాత అందరు లోపలికి వెళ్ళిపోయారు. ఇంకా వీళ్ళతో పాటు 6 మెంబర్స్ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఇచ్చిన వాళ్ళు 6 మెంబర్స్, ఇంకా సుమను, వీళ్ళకి వచ్చేసి ఇంకా టాస్క్ ఉండొచ్చు. అది లాస్ట్ నైట్ అయిపోయింది. కెప్టెన్ కూడా అయిపోయారనమాట సుమను ఇంకా గౌరవ్. అది ఎలా జరిగింది ఏంటనేది మనకు నెక్స్ట్ అయితే టెలికాస్ట్ అవుతుంది. లైవ్లో చూస్తుంటే అర్థమవుతుంది వాళ్ళు గెలిచారనమాట. ఈ వీక్ ఇద్దరైతే కెప్టెన్సీ టాస్క్లో గెలిచి ఇద్దరు కెప్టెన్లు అవుతారు. ఇంతవరకు ఎప్పుడు జరగలేదనమాట. ఫస్ట్ టైము బిగ్ బాస్ హిస్టరీలోనే ఇద్దరు కెప్టెన్స్ అనమాట ఈ హౌస్లో, బిగ్ బాస్ 9లో మాత్రం. గేమ్ అంతా అయిపోయిన తర్వాత వాష్రూమ్స్ దగ్గర అయితే మాట్లాడుకుంటున్నారు గౌరవ్ ఇంకా నిఖిల్, సాయి, అయేష. మంచి డెసిషన్ తీసుకున్నారు, వీక్గా ఉన్న వాళ్ళని 3 మెంబర్స్ని తీసుకొని స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళని ఇద్దరిని తీసుకున్నారు, అందుకోసమే మనం గెలిచామనేసి అయితే గౌరవ్ గుప్తా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. అది మంచి డెసిషన్ అంట, ఎవరైనా గెలవాలని చూస్తారు, మంచి డెసిషన్ అనిపించవచ్చు వాళ్ళు తీసుకున్నారు కాబట్టి. మేబీ ఈ పక్క కూడా కొంచెం స్ట్రాంగ్గా ఉంటే గేమ్ ఇంకా చూసేదానికి కూడా ఇంట్రెస్ట్గా ఉండు. ఫస్ట్లోనే అనిపించింది అనమాట వాళ్ళే గెలుస్తారనేసి, వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి. తర్వాత పవన్ రమ్య డిస్కషన్ అనమాట. ఒక చోటుకి వెళ్ళి కూర్చున్నారు. నువ్వు ఇక్కడికి లవ్లు ఆడడానికి రాలేదు, గేమ్ ఆడడానికి వచ్చావు అని అయితే రమ్య వచ్చేసి పవన్తో చెప్తా ఉంది. నేనేం లవ్ చేయట్లేదు, అదొక ఫ్రెండ్షిప్పే అని అయితే చెప్తా ఉన్నారు. అయినా రమ్యకి ఎందుకో వీళ్ళకి అవసరమా, ముందు నుంచి వాళ్ళు కలిసే ఉన్నారు, బాగానే ఆడుతున్నారు, వీళ్ళు వచ్చేసి వాళ్ళని ఇద్దరిని కూడా అదే విడదీసినట్టు గొడవ పెట్టినట్టు అనిపిస్తూ ఉంది. రితు ఇంకా పవన్ కూడా సరిగ్గా మాట్లాడుకోవటం లేదు. వాళ్ళు గేమ్స్ బాగానే ఆడుతూ ఉన్నారు ఎంత క్లోజ్గా ఉన్నా కానీ వీళ్ళకి అవసరం లేనట్టు అనిపించింది. రమ్య వచ్చేసి ప్రతి దాంట్లో ఏలు పెట్టడము, ప్రతి దాని గురించి చెప్పడము, అయినా పవన్ అడగడం అవసరం లేదనిపించింది రమ్య గారిని. ఎలా ఆడుతున్నా గేము 5 వీక్స్ కంటిన్యూగా మీరు కంటిన్యూ అయ్యారు కదా, బాగానే ఆడినట్టే కదా, అందరూ ఒప్పుకొని మీకు ఓట్స్ వేసినట్టే కదా, మళ్ళీ ఆమెను అడిగి గేమ్ మార్చుకోవాల్సిన అంత అవసరం అయితే లేదేమో అనిపించింది. నైట్ అయిపోయింది, డిస్కషన్ జరుగుతూ ఉంది బెడ్ మీద. ఇమాన్యులు, పవన్, కళ్యాణ్, రితు అయితే మాట్లాడుకుంటా ఉన్నారు. బిగ్ బాస్ వాయిస్ అయితే వచ్చింది. పవన్, రితు, కళ్యాణ్ మీరు కొంచెం చిన్నగా మాట్లాడుతున్నారు, గుసగుసలు గుసగుసలు మాట్లాడకండి అనేసి. అప్పుడే తనుజ లేసేసి ఇమాన్యుల్ ఏంటి 3 సార్లు ఇప్పటికీ అరుస్తానే ఉన్నావు అని అయితే కొంచెం వాయిస్ అయితే ఎక్కువగా మాట్లాడింది అనమాట ఇమాన్యుల్ మీద. ఇమాన్యుల్ వచ్చేసి ఏంటి తనుజ అని అయితే గట్టిగా అన్నాడు. సరేలే ఇంకా పక్కకి అయితే రితు వెళ్ళిపోయింది, ఉదయం మాట్లాడుకుందాంలే అనేసి.
తర్వాత మార్నింగ్ అయిపోయింది, సాంగ్ వచ్చింది, అందరు డ్యాన్స్ వేసేసారు. వాష్రూమ్ దగ్గర వచ్చేసి ఇంకా pavan Ritu conversation జరుగుతూ ఉంది. మాధురి గారు నీతో చెప్పారంట కదా, నువ్వు రితుతో మాట్లాడద్దు, రితు పక్కన కూర్చోవద్దు, రితుతో కలిసి గేమ్స్ ఆడొద్దు, అలా ఉంటే నేను నిన్ను సేవ్ చేస్తాను ఈ వీక్ అనేసి అన్నారా అంటే అవును అన్నారు అనేది కళ్యాణ్ అంటా ఉన్నాడు. నేను అలా చెప్పారని నువ్వు నాకు చెప్పలేదంటే అలా నేను ఎలా చెప్తాను, నేను మరి మాధురి గారు ఇలా అన్నారని చెప్పేసి నాతో చెప్పలేదు ఏంటి అని రితు అంటే నేను ఎలా చెప్పుకోవాలి అని దాని గురించి అనేది అన్నాడు. నాతోనే కాదు భరణి గారు ఇంకా దివ్య గురించి కూడా అన్నారు, మీకు కూడా నేను చెప్తున్నాను, కావాలంటే యూజ్ చేస్తాను, మీరు కూడా కొంచెం దూరంగా ఉండండి అంటే భరణి గారు కూడా ఒప్పుకోలేదు, నేను కూడా ఒప్పుకోలేదు అంటే రితు ఉండేసి నిజం చెప్పు నువ్వు ఒప్పుకున్నావా లేదా అంటే నేను ఒప్పుకోలేదు, అలా అయితే నాకు అవసరం లేదన్నాను అని అన్నాడు. తర్వాత రితు అయితే వెళ్తూ ఉండింది, వచ్చి ఒక హక్ చేసుకొని thank you అని చెప్పేసి అయితే వెళ్ళిపోయిందనమాట రితు కూడా. ఇంకా లోపల వంట చేస్తూ ఉన్నారు తనూజ ఇంకా కళ్యాణ్ వచ్చేసి, ఇమ్మానుయేలు గౌరవ్ వచ్చేసి చైర్స్ ఉన్నాయి కదా అక్కడ చైర్స్ అయితే ఎత్తా ఎక్సర్సైజ్ అయితే చేస్తూ ఉన్నారు. ఇమ్మానుయేల్ చేయమంటే ఇంకా నాకు చాలు, ఇవన్నీ చేసేవాడిని అయితే నేను ఈ పొట్టతో ఎందుకుంటాను, ముందు నుంచే స్లిమ్గా ఉండను అనేసి పక్కకైతే వెళ్ళిపోయారు. తర్వాత రితు అయితే దోశ తింటా ఉంటే తనూజ పిలిచింది, ఏంటి అంటే నువ్వు పవన్కి పెట్టడం లేదంట, ఏమీ తినిపించడం లేదంట, నువ్వు తినిపి అయితే అంటా అంటే తినిపిస్తూ ఉండింది. వాళ్ళిద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు అక్కడ వచ్చేసి. ఇమ్మాన్యుయేలు రమ్య వచ్చేసి స్కిట్ అయితే చేస్తూ ఉన్నారు. అది అపరిచితుడు స్కిట్ అనమాట. నందిని క్యారెక్టర్ ఒకరు, అపరిచితుల్లో రెమో క్యారెక్టర్ ఒకరు, ఇంకొకటి రాము క్యారెక్టర్ ఒకరు. రాము క్యారెక్టర్ వచ్చేసి ఇమ్మాన్యుయేలు, నందిని క్యారెక్టర్ వచ్చేసి రమ్య గారు, రెమో లాగా వచ్చేసి నిఖిల్ అయితే వేస్తూ ఉన్నారు. టాస్క్ ఏమి ఇవ్వలేదు, వీళ్ళే చేస్తున్నట్టున్నారు. మంచిగా అనిపించింది, కొంచెం సేపు నవ్వుకున్నాము, బాగా చేశారు. ఈ క్యారెక్టర్ వచ్చేసి రమ్య గారు వేస్తున్నారు కదా, ఇమ్మాన్యుయేల్ వచ్చేసి రాము క్యారెక్టర్. రాము వచ్చేసి I love you చెప్పినప్పుడు రమ్య ఒప్పుకోదు, అంటే నందిని క్యారెక్టర్ ఒప్పుకోదు. ఆ పూల దగ్గరికి అయితే వెళ్తాడు, నేను దూకేస్తానని చెప్పేసి. ఇంకా అందరు హౌస్ మేట్స్ అంతా రాము వెనకాల పడతారు, వద్దు వద్దు అనేసి. రెమో పక్కన ఉంటే రెమో నీకోసం దూకుతాడేమో చూడంటే రెమో దూకకుండా బిగ్ బాస్ బిగ్ బాస్ అని వెళ్ళిపోతాడు. అంటే నేను నమ్మింది రెమోని, అనవసరంగా నమ్మాను రాము, నేను నిన్నే ప్రేమిస్తానని చెప్పేసి రమ్య అయితే ఇమ్మాన్యుయేల్ దగ్గరికి వెళ్తుంది. అట్లయితే నాకు ఒక కిస్ పెట్టు అని అయితే అడుగుతాడు. కిస్ పెట్టమంటే దగ్గరికి వెళ్ళి కళ్యాణ్ అయితే ఒక చిన్న కిస్ అయితే ఇస్తాడు. తర్వాత అయితే ఆడికి వాళ్ళది డ్రామా కూడా అయిపోయింది, ఎపిసోడ్ కూడా అయిపోయింది. నెక్స్ట్ కెప్టెన్సీ టాస్క్ ఎలా జరిగింది ఏంటనేది నెక్స్ట్ అయితే టెలికాస్ట్ అవుతుంది. కానీ గెలవడం మాత్రం సుమన్ గారు ఇంకా గౌరవ్ గుప్తా గారు అయితే గెలిచి ఈ వీక్కి ఇద్దరు కెప్టెన్స్ అయితే ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much for watching this video.